హలో అండి, మనం ఈరోజు వేములవాడ మండల పరిధిలో ఉన్న ఒక డైరీ ఫామ్ దగ్గర ఉన్నాం. ఈ డైరీ ఫామ్ నడిపిస్తున్న యువరైతు ఇదివరకే సింగపూర్ వెళ్ళి అక్కడ దాదాపుగా 50-60 వేల జీతానికి పనిచేసి ఉన్న ఊరిలో ఏదో ఒక ఉపాధి వెతుక్కోవాలనే ఆలోచనతోనే ఇక్కడికి వచ్చి ఈ డైరీ ఫామ్ అనేది పెట్టడం జరిగింది. ఈ యొక్క డైరీ ఫామ్ను అతను ఏ విధంగా నిర్వహిస్తున్నాడు, అలాగే ఈ డైరీ ఫామ్లో వస్తున్న లాభాలు, అలాగే నష్టాలు, కష్ట నష్టాలు, ఈ డైరీ ఫాము అతను పెట్టడానికి గల కారణాలు, ఇవన్నీ మనం ఆ యువ రైతు మనకు చెప్పడం జరిగింది. ఈ యొక్క వీడియోను మీరు పూర్తిగా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసినట్లయితే ఆ యువ రైతు చెప్పిన మాటలు మీకు క్లియర్గా పూర్తి వివరాలతో అతను చెప్పడం జరిగింది. నా యొక్క ఛానల్ను ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you.
ఎడ్ల కిషన్.
ఎడ్ల కిషన్. ఎక్కడన్నా ప్రాపర్?
ఇక్కడ లోకలే, వట్టెంలోనే.
వట్టెంల. ఎక్కడ ఇది? దేనికి? వేములవాడ మండలం?
వేములవాడ మండలమే.
మున్సిపాలిటీ మండలమా?
మరి మున్సిపాలిటీ కాదు, రూరల్ కింద.
రూరల్ కిందకి వస్తుందా? ఓకే. ఈ ఫామ్ పెట్టి ఎన్ని రోజులు అవుతుంది?
2 ఇయర్స్ అయిపోయింది.
2 ఇయర్స్ అవుతుంది.
2 ఇయర్స్ అయిపోయింది.
ఎన్ని ఉన్నాయి ఇప్పుడు ప్రెసెంట్ ఆవులు?
ప్రజెంట్ 12 ఉన్నాయి. ఒకటి చనిపోయి ఉండే. ఒకటి మేము అమ్మేసినాం, ఇక రేట్ వస్తే బయటకు అమ్మేసినాం. మిగతా దుడ్డలు ఉన్నాయి. మన ఆడి ఇవన్నీ ఆడి ఉంచుకున్నాం, మొగ సేల్ చేసేసినాం బయటికి. ప్రజెంట్ అయితే.
ఎక్కడ పట్టుకొచ్చిర్రు?
తమిళనాడు.
తమిళనాడా?
తమిళనాడులో.
ఎంత పడ్డది ఒక్కొక్క దానికి?
ఒకదానికి 65,000 నుంచి 70,000 పడ్డది అప్పుడు. ప్రజెంట్ 2 ఇయర్స్ కింద.
ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు పట్టుకొచ్చిరా?
Pregnant 40 days, 30 days, 15 days pregnant పట్టుకొచ్చినాం. ఇప్పుడు వచ్చేసి ఒకదానికి 1,00,000 రూపాయలు చిల్లర ఉంది ప్రజెంట్. అప్పుడు 65, 70 వచ్చింది. ట్రాన్స్పోర్ట్ తోటి 5,000 ఇక్కడికి వచ్చినాయి. మొత్తం 80, 70 లాస్ట్లో వచ్చినాయి వీడికి. ఇప్పుడేమో లక్ష చిల్లర ఉంది. ఇక దీన్ని మళ్ళీ మొన్నటిదాకా రేట్లు బాగుండే పాలకి, ఈ మధ్యన కొంచెం డౌన్ చేసేట్లా ఈడికి ఆపేసినాం. ఇక మనకి ఇంత సరిపోతుంది, మన గడ్డి ఉన్న కాడికి ప్రజెంట్ మన ఈ దీని లెవెల్కి ఆపేసినాం అన్నట్టుగా అంతే. ఇంకా గడ్డి ఇట్లా ఎక్కువ ఉంటే ఎక్కువ సెట్ చేసేవాళ్ళం, కానీ ఇక పాలకు కూడా కొంచెం డిమాండ్ తక్కువ అయిపోయింది అని ఆపినాం అన్నట్టుగా అట్లా.
ఎక్కడ పోస్తుర్రు పాలు?
పాలు Karimnagar dairy.
Karimnagar dairy.
Karimnagar dairy.
ఎంత లీటర్కి ఎంత వస్తుంది?
లీటర్కు 3 ప్యాట్ వస్తే 38 రూపీస్ పడతాయి. 3.2, 3.5 అట్లా ఎక్కువ వచ్చిన కొద్దీ 40 రూపీస్, 41 అట్లా పడుతుంది. అంతకుముందు కొంచెం బెనిఫిట్స్ ఉండే, ఎస్ఎన్ఎఫ్ ఎక్కువ వచ్చినా కానీ ఏదన్నా ఇన్సెంట్ అని బోనస్లు అని కొంచెం 100 లీటర్లు పోసినప్పుడు ఒక రేటు, 50 లీటర్స్కి ఒక పూటకి పోసినప్పుడు ఒక రేటు ఉండేది. ప్రజెంట్ ఏమైందంటే అవి తీసేయడం జరిగింది. తీసేయడం వల్ల ఏంటంటే వర్కరుకు అంతకుముందు వచ్చిన డబ్బులతో వర్కరు జీతం వెళ్ళిపోయేది కిందికి, కొంచెం ఒక 60% వచ్చేది, వెళ్ళిపోయేది. ఇప్పుడు ప్రజెంట్ ఏమైందంటే అది తీసేయడం వల్ల మనకు వర్కర్ డబ్బులు కూడా మనం అంటే ఈ వచ్చిన లాభాలకి వెళ్ళి వీళ్ళకి ఇవ్వడం జరుగుతుంది అట్లా. అంతకుముందు బాగుండేది, ఇప్పుడు కొంచెం డల్ ఉంది. డల్ అంటే వ్యవస్థల మార్పులు ఉంటాయి కదా, మార్పులు ఉన్నట్టు ఇది కూడా డల్ ఉంది అట్లా. ఓన్గా చేసుకుంటే మనకు బాగా లాభం ఉంటుందని ఆలోచన.
ఇప్పుడు ఎంత పోస్తుర్రు?
అంటే పాల ఫస్ట్ స్టార్టింగ్ 70 పోసినాం, ఒక 70, 78 స్టార్టింగ్లో, అంటే ఇవే 12కి. తర్వాత కొంచెం డౌన్ అయినాక పూటకు 70.
పూటకు 70.
తర్వాత కొంచెం డౌన్ అయినాక అదే 3-4 మంత్స్ తర్వాత మళ్ళీ ఒక 3 తీసుకొచ్చినాం. కొన్ని సేల్ చేయడం జరిగింది, కొన్ని ఇప్పుడు మనకు ఎంతో ఎంత మన గడ్డి ఉన్నంత ప్లేస్ వరకు మనం ఇప్పుడు ఆవులు ఉంచడం జరిగింది అట్లా. రెండోది వర్కర్ని పెట్టినాం అంతకుముందు. వర్కర్ పెడితే వాళ్ళు కొంచెం ప్రాబ్లమ్స్ అన్నట్టు. ఇక వర్కర్ వల్ల ఏందో టైంకి ఉండడు, ఓసారి లేవకపోవడం మబ్బుల, లేకపోతే మనమే వచ్చి మళ్ళీ సెటు లేట్ అయింది జల్దీ రా అంటే మనం మళ్ళీ వచ్చి పిండుకోవడం ఇలా జరిగింది. తర్వాత ఒక 6 మంత్స్ నుంచి ఒక వర్కర్ వచ్చిండు, బాగానే ఉంది. కాకపోతే ఏంటంటే ఇలా వర్కర్ పెట్టుకుంటే మనకి ఏంటంటే ఒక సపోజ్ మనం ఒక 20-25 లక్షలు ఇక్కడ పెట్టినాం డబ్బులు వీటి మీద, ఒక మొత్తం షెడ్ పర్పస్.
షెడ్డు ఎంత ఇది? సైజ్ ఎంత?
సైజు 45 ఫీట్లు ఇంటూ 30 ఫీట్లు.
45 ఇంటూ 30.
30 ఫీట్లు. ఆ రూమ్లో వచ్చేసి 3 ఇంటూ 3 వేసినాం. మిగతాది అంతా ఫ్లోరింగ్ ఇవన్నీ వేసినాం. దీనికి ఒక 7 lakhs దాకా అయింది.
మొత్తం
అంటే ఈ టోటల్ ఈ బాత్రూమ్స్, ఇది కుండి టోటల్ ఇవి అన్నిటికీ మొత్తం టోటల్కి ఈ ఫెన్సింగ్ ఇవన్నిటి కలిపి ఒక 7 lakhs దాకా అయింది.
7 lakhs.
ఇవి ఆవులకి ఒక్కొక్క దానికి మనకంత తమిళనాడులో తీసుకొచ్చిన వీటికి 6,20,000 అయింది. ఇక లోకల్ ఒక 3 బర్రెలు తీసుకున్నాం ఫ్యాట్ ఎక్కువ రావడానికి, అదొక 1,80,000 దాకా అయింది. ఇక ఫస్ట్ స్టార్టింగ్లో మనం ఎంట్రన్స్ దీన్ని చేయడానికి మన లోకల్ ఆవు కావాలంటే లోకల్ ఆవు ఒక 6,000 పెట్టి తీసుకోవడం జరిగింది. దీన్ని తీసుకుంటే మనం ఫస్ట్ దీంతో ఓపెన్ చేసి తర్వాత అన్నీ తీసుకొచ్చినాం అన్నట్టు. వర్కర్ని పెట్టుకుంటే అంతా 20,000 30,000 మిగిలినాయి స్టార్టింగ్లో. తర్వాత వర్కర్ని ఒక 1 మంత్ బయటకు వెళ్ళిపోయిండు. వెళ్ళిపోయినప్పుడు అప్పుడు నేనే చేసిన. నేను చేస్తే ఒక 35 నుంచి 45, 40 దాకా, 45 ఒక నెల అలా మిగిలింది. ఏంటంటే ఎక్కువ మెడిసిన్ ఖర్చు ఎక్కువ వస్తుంది అన్నట్టు. ఈ రోగాలు వర్షాకాలము రావడంతో రోగాలు వస్తాయి. ఎక్కువ పొదుగు వ్యాధులు ఎక్కువ రావడం వల్ల మనకి ఇబ్బంది. వర్కర్ పెట్టడం వల్ల ఏం ప్రాబ్లం ఉన్నాయంటే వర్కర్ పాలు పిండినప్పుడు కింద పడతాయి పాల చుక్కలు. ఇటు పండప్పుడు అందుకెళ్ళి వైరస్ అనేది ఆ రూమ్లోకి వెళ్ళి వెళ్ళిపోతుంది. జల్లి పడుకోవడం వల్ల అది వండుకుంటుంది కదా, జల్లి పండుకున్నప్పుడు అందులోకి వెళ్ళిపోయి దానికి పొదుగు వచ్చేస్తుంది. అది దాన్ని క్లీనింగ్ కూడా ఇప్పుడు కింద పడ్డ డ్రాప్స్ని క్లీన్ చేస్తేనేమో పొదుగువాపు రాదు. అది చేయకపోవడం వల్ల అదొక ప్రాబ్లం. ఎప్పుడైనా లేట్ అయినప్పుడు వ్యాన్ జల్లి వస్తుంది. మనం లేట్గా లేచినప్పుడు దాన్ని ఆడేం చేస్తారు, సగం పిండి సగం విడిచిపెట్టడం, అట్లా చేయడం వల్ల కూడా పొదుగువాపులు వస్తాయి అన్నట్టు. అప్పుడు పొదుగు వచ్చిన ఒక ఇంజక్షన్ 300 రూపీస్ ఉంటుంది. అది 3 టైమ్స్ అయితే, అంటే 3 డేస్ 3 టైమ్స్ అయితే సెట్ అవుతాయి అన్నట్టు. ఒక్కొక్కటి ఒకదానికి సెట్ అవుతాయి, కొన్నిటికి టైం పడుతుంది కదా. ఆ ప్రాబ్లమ్స్ ఉన్నాయని ఇప్పుడు నేనే ఒక 50 డేస్ నుంచి నేనే చేస్తున్నాను. నేను చేస్తే మనకు ఇప్పుడు కొంచెం పాలు తక్కువైనాయి, అంత 50 దాకా అవుతుంది.
పూటకి 50.
పూటకు 50 అవుతుంది. నేనే చేస్తున్నా కాబట్టి మనకు ఆడున్నప్పుడు దానా ఖర్చు కూడా గడ్డి కోయమంటే తక్కువ కోసేవాడు, దానా ఎక్కువ పోసేవాడు. దానివల్ల దానా రేట్లు కూడా విపరీతంగా పెరగడం వల్ల మనకు మైనస్ అయింది. అట్లా మనకు 15,000 మిగిలింది. అందుకనే వాడు పోయేప్పుడు నాకు ఇప్పుడు 40,000 45,000. ఫస్ట్ స్టార్టింగ్లో మేము 70 పోసినప్పుడు ఎంత బెనిఫిట్ వచ్చిందో ఇప్పుడు కూడా అంతే బెనిఫిట్ వచ్చింది. కాబట్టి ఇక మేము వర్కర్ని కూడా సైడ్కి పెట్టినాం. ఇక నాకు హెల్పింగ్ మా ఒకడు కుర్రోడు ఉంటాడు, అప్పుడప్పుడు ఆయన వస్తాడు. పాలు మాత్రం నేను పెడతా. ఇక కుర్రోడు వచ్చి ఇట్లా క్లీన్ చేయడం, వీటిని చూసుకొని పోతాడు అట్లా అన్నట్టు. ఇక గడ్డి కోసినప్పుడు తీసుకురావడం హెల్పింగ్ చేస్తాడు. ఇక అతన్నే నేను వాడుకుంటున్నాను ప్రజెంట్.
ప్రెజెంట్ అయితే పూటకు 10 వస్తారు.
పూటకు నా 50 నుంచి 60.
సారీ, పూటకి 50 వస్తారు.
పూటకు 50.
పూటకి 50.
ఫస్ట్ 78 దాకా పోసినాం. తర్వాత ఇప్పుడు ప్రజెంట్ కొంచెం తక్కువ అయింది. ఒక 3 సూడి ఉన్నాయి లాస్ట్లో, అవి 3 ఇంతే మళ్ళీ సేమ్ కవర్ అవుతాయి ప్రజెంట్ అయితే.
అంటే మీకు ఇప్పుడు 2 ఇయర్స్ అవుతుంది అంటారు కదా, 2 ఇయర్స్ తెచ్చినప్పుడు స్టార్టింగ్ ఎన్ని మంత్స్ మీకు ఎన్ని లీటర్లు ఇచ్చింది ఒక్కొక్క ఆవు?
ఫస్ట్ స్టార్టింగ్లో మన దగ్గర మనం వాళ్ళు ఏం చేస్తారంటే 6 మంత్ బిఫోరే దాన్ని ఆవును పాలు పిండడం ఆపేస్తారు. ఆపేసినప్పుడు ఏంటంటే అది మంచిగా లావు అవడం కానీ గట్టిగా స్ట్రెంత్ ఎక్కువ ఉండడం వల్ల పాలు ఎక్కువ ఇస్తుంది. మన దగ్గరికి వచ్చినాక మనం ఏం చేస్తామంటే వర్కర్స్ పెట్టుకుంటాడు కాబట్టి వర్కర్ కూడా ఏం చేస్తాడంటే 7 మంత్ పాలు తీసేస్తాడు కంటిన్యూగా. ఒకటి ఇన్నప్పుడు ఒకటి కంటిన్యూగా మనమే ఇక మనకు కూడా బడ్జెట్ తక్కువ వస్తుందని కూడా మనం పట్టించుకోము. ఇక వాళ్ళు కూడా మనకి చెప్పరు. వాళ్ళు ఏం కాదు సెట్, ఏం కాదు సెట్ అని చెప్తారు. దానివల్ల ఏమవుతుందంటే మనకు బాడీ డౌన్ అవుతుంది. దాన్ని డౌన్ అయ్యి కాల్షియం లోపం వల్ల ఆవులు కులవడం ఇలాంటివి జరుగుతాయి అన్నట్టు. మనం ఏంటంటే 6 నెలల లోపే బంద్ చేసుకోవాలి. 6 నెలల లోపు బంద్ చేసుకొని 3 మంత్స్ దాన్ని మళ్ళీ కాపాడాలి. ఓన్లీ అంటే ఓన్లీ ఎండుగడ్డి వేసినా పర్లేదు, పచ్చిగడ్డి మిక్స్ చేసినా పర్లేదు, దానా వేయకుండా పర్లేదు. కాకపోతే అంటే మినరల్ మిక్చర్ కంపల్సరీ వాడాలి దానికి. ఒక కేజీ, ఒక మనం 5 కేజీలు 3 కేజీలు వేసే దానాన్ని ఒక స్టార్టింగ్లో ఒక్కొక్కటి 10 ఇచ్చేది, ఇప్పుడు 7-8 ఇస్తుంది. ఎందుకంటే మనం కంటిన్యూగా పాలు పిండడం, దానికి కొంచెం ఫుడ్ తక్కువ వేయడం వల్ల కొంచెం పచ్చిగడ్డి కొరతుంది. ఈ మధ్యన వర్షాలు కొంచెం తక్కువ ఉండడం వల్ల ఈ గడ్డి కూడా సమస్య వచ్చింది. కొంచెం గడ్డి తక్కువ వేయడం వల్ల ఒకసారి ఎండుగడ్డి ఒకసారి పచ్చిగడ్డి ఇట్లా మిక్స్ చేయడం వల్ల కొంచెం పాలు కూడా డౌన్ అయినాయి. ప్రజెంట్ ఇక మేమే చేసుకుంటున్నాం కాబట్టి దానికి దాన ఎంత, దేనికి దాన ఎంత వేయాలి, దేనికి దాన ఎంత వేయొద్దు అని మనం కూడా యూట్యూబ్ ఛానల్ ద్వారా చూడడం, మనం ఇక మన ఓన్గా అభిప్రాయాన్ని బట్టి దాన్ని తెలుసుకోవడం జరిగింది అన్నట్టు. ఇక మనం లోకల్లో ప్రజెంట్ ఏంటంటే 6 మంత్స్కి బంద్ చేస్తున్నాను నేను కూడా. ఇది కూడా 6 మంత్ ప్రెగ్నెంట్, దీన్ని బంద్ చేసిన. దీన్ని 6 మంత్ ప్రెగ్నెంట్ దీన్ని బంద్ చేసిన. ఇది ఇప్పుడు బాడీ అనేది పెంచుకొని 3 మంత్లో మళ్ళీ తర్వాత మన టైం మీద పాలు ఎక్కువ ఇస్తుంది అన్నట్టు. మనకు తెలియక మనం 7 మంత్ 8 మంత్ దాకా పిండుతారు వాళ్ళు. పాలు తక్కువైనప్పుడు సేడు పాలు తక్కువైనా తిడతాడని మనం లేనప్పుడు వాళ్ళు పాలు పిండేస్తారు అట్లా. దానివల్ల వీక్ అవుతుంది. వీక్ అయ్యి కూలబడడం, కాల్షియం లోపం అని జరుగుతుంది అట్లా. ప్రజెంట్ అయితే ఓకే, ఓన్గా చేసుకుంటే ఏ బిజినెస్ అయినా కూడా అంటే ఈ దందాలు అయితే ఓన్గా చేసుకుంటేనే బెనిఫిట్.
ఇప్పుడు ఇంట్లో ఏమున్నాయి? హెచ్ఎఫ్, జెర్సీ అవి?
ఇది ఒక్కటే జెర్సీ, మిగతా హెచ్ఎఫ్.
ఇదొకటి.
ఇది లోకల్లో తీసుకున్నాం.
ఇదొకటి జెర్సీ.
ఇది కొంచెం ఫ్యాట్ వస్తుంది మనకు అని దీన్ని తీసుకున్నాం. ఇది 5 నుంచి 7 దాకా ఇచ్చింది ఆ మధ్యలో స్టార్టింగ్లో. దీన్ని బంద్ చేసినాం, ఎందుకంటే మన వీటి లెక్క అవుతుందని దీన్ని బంద్ చేసిన ఆల్రెడీ. ఇక అవన్నీ హెచ్ఎఫ్ టోటల్. ఆ 3 లోకల్ బావులే, లోకల్ బర్లే. అంటే లోకల్ బర్రెలు అంటే ఇక్కడ లోకల్ మనం చూజ్ చేసుకొని ఇక మనం పిండి లేదు, ఒకటి మా ఊరిదే లోకల్ది, మిగతా రెండు వేరే వాళ్ళది తీసుకున్నాం అన్నట్టు. అవి ఫ్యాట్ కోసం.
ఇప్పుడు ఇది ప్యూర్ హెచ్ఎఫ్ క్రాసా?
Pure HF.
Pure HF మరి ఇక్కడికి వచ్చిన తర్వాత ప్రాబ్లం ఏం కాలేదా?
అంటే ప్యూర్ హెచ్ఎఫ్ అంటే అక్కడ
అంటే మీకు ప్యూర్ హెచ్ఎఫ్ అంటే వాతావరణం అక్కడికి ఇక్కడికి
అంటే మన ప్యూర్ హెచ్ఎఫ్లో రకరకాలు ఉంటాయి. హెవీ బ్రీడ్ ఉంటుంది, ఇవి అన్నీ నార్మల్ బ్రీడ్ అన్నట్టు. బాగా ప్యూర్ హెచ్ఎఫ్ అంటే మనకు కూడా హెచ్ఎఫ్ ప్యూర్ హెచ్ఎఫ్ అంటే మనకు కూడా తెలియదు అది. మన ఏరియాలో కూడా తెలియదు. ఏమనంటే బ్లాక్ అండ్ వైట్ ఉంది, వైట్ ఎక్కువ ఉంటే హెచ్ఎఫ్ అంటారు అంతే. ఇక రెడ్ కలర్ ఉంటే జెర్సీ అంటారు అంతే. అంతేగాని ఇంకా వేరే మనలో కూడా ఏం తెలియదు, మాకు కూడా అంత పెద్ద ఐడియా లేదు. కాకపోతే ఏంటంటే అక్కడ పోతే హెచ్ఎఫ్ ఆవులు అని చెప్తారు మనకు. ఇప్పుడు ఈ బోడ కొమ్ములు ఉంటాయి కదా, వీటి కొమ్ము ఉంది, అటు కొమ్ము అది చిన్నప్పుడే అంత వీటిని ఇలా కాలుస్తారు అన్నట్టు. డాక్టర్ తోటి ఏదో ఇంజక్షన్ సంథింగ్ ఏదో వేడి చేసి కాలవడం వల్ల అట్లా అవుతాయి అన్నట్టు. ప్రజెంట్ అయితే మన దగ్గర ఉన్నాయి హెచ్ఎఫ్ఏ. మళ్ళీ మన దగ్గర ఉన్న ఈ చుట్టుపక్కల కంటే హైట్ ఉంటాయి ఆవులు. ఇవి మాకు అప్పుడు తెలిసిన వాళ్ళు అక్కడ తమిళనాడులో మా ఫ్రెండ్ ఉండే, నేను సింగపూర్లో వర్క్ చేసినప్పుడు ఆయన నాకు ఫ్రెండ్ ఉంటే ఆ ఫ్రెండ్ ద్వారా మనం అక్కడ లోకల్లో అంటే ఈ మన ప్రాంతానికి ఎట్లా అనుగుణంగా ఉన్నాయో అక్కడికి పోయి అలాంటి ప్రాంతాలనే. ఇప్పుడు ఎండుగడ్డి అయితే కొన్ని హెచ్ఎఫ్ ఆవులు తినాయి, పాలు తక్కువ ఇచ్చడం కానీ జరుగుతాయి. మన దగ్గర అట్లేం లేదు, ఎండుగడ్డి వేసినా తింటాయి, పచ్చిగడ్డి వేసినా తింటాయి. ఇది అదే అని లేదు. నేను ఒక 60% ఎండుగడ్డి వేస్తా, 40% పచ్చిగడ్డి వేస్తా. ఏదైనా వర్షాకాలం అయితే 50-50 వేస్తా. అంటే మన అందాజ మిషన్లో పట్టడం ఉంటుంది కదా, మిషన్ ద్వారా ఇస్తా అన్నట్టు. ఇక ఒక్కొక్కసారి మనకు వీలు కాకపోతే ఏదన్నా ఫంక్షన్ గింక్షన్ ఉంటే నార్మల్గా ఒకరోజు ముందే కుట్టి పట్టి, అదే కుట్టి మిషన్ అంటారు, మిషన్ ఉంటుంది కదా, కుట్టి పట్టి ఇంట్లో ఇంట్లో పోసేస్తాం. దాన ఇంట్లోనే, నీళ్ళు ఇంట్లోనే, మళ్ళీ తీసేసి మళ్ళీ గడ్డి ఇంట్లోనే, మూడు ఇంట్లోనే వేస్తాం. బయట ఏం మేపులేదు. ఎప్పుడైనా మన దుడ్డేలు కానీ చిన్న చిన్నవి ఉంటే బయట కట్టేస్తాం అంతే, ఇక వేరే ఏం లేదు.
ఇప్పుడు మీరు స్టార్టింగ్ 12 తీసుకొచ్చి ఒక రెండు, ఒకటి చనిపోయింది, ఒకటి బయట తీసేసిన అన్నారు. ఎట్లా చనిపోయింది అది?
అది మనకు కూడా తెలియదు. మనం అది ఈనింది, ఈనినాక 1 మంత్ అయింది, సడన్లీ చనిపోయింది అది. మేము
అంటే మీరు చూయించలేదా మనకు వెటర్నరీ డాక్టర్కి?
అది డాక్టర్ చూసేంత టైం కూడా లేదు. ప్రొద్దున పాలు పిండినాం, నేను పొద్దున వస్తా, వర్కర్ ఉంటాడు, నేను పాలు తీసుకొని మా ఇంటి మనం పాలు తీసుకొని నేను వెళ్ళిపోతా. చూసుకొని ఎన్ని లీటర్లు ఎంత ఎంత పిండిండు చూసుకొని ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా అడిగి, ఏం లేవంటే వెళ్ళిపోతా. మళ్ళీ ఇంటికి వెళ్ళి చాయ్ ఇట్లా తాగి మళ్ళీ వచ్చి మళ్ళీ చూసుకుంటా అన్నట్టు, ఏం ప్రాబ్లం ఉంది, ఏదన్నా హీట్కి వచ్చిందంటే సేమ్ అన్న చూడా, లేకపోతే ఏమైనా ఫీవర్ ఉందా అని వాడు ఒకసారి చూస్తాడు. వాడు ఒకలా ఇక్కడ ఎక్కడ 24 అవర్స్ వాడే ఉంటాడు కాబట్టి వాడు చెప్తాడు. వాడు చెప్పగానే మనం ఇది తింటలేదు ఏంటి, ఇది ఏంటి, కాలు ఏమైనా ప్రాబ్లం ఉందా అని మనం చెక్ చేసుకుంటాం. చెక్ చేసుకుంటే అది ఏమైందంటే అది తిన్నది బాగానే ఉంది, 2 రోజుల నుంచి అంత గడ్డి సరిగా మేయలేదు అన్నట్టు. మేయకపోతే దానికి హిమాలయ బతీస్ అన్నట్టు ఉంటుంది, అది పెట్టినాం. పెట్టినాక బాగానే తిన్నది. సడన్లీ అంతా పాలిచ్చింది, సడన్లీ కూలబడిపోయి అంటే హార్ట్ అటాక్ లెక్క, మన మేబీ హార్ట్ అటాక్ లెక్క క్లోజ్ అయిపోయింది, అది చనిపోయింది అప్పుడే.
ఇప్పుడు మనకు <clears throat> మీరు 12 తర్వాత 12 తీసుకొచ్చి ఫస్ట్ 75, తర్వాత ఇప్పుడు ఒక 50 ఇస్తుంది. మీరు అన్నట్టు వర్కరు లేకుంటే ఓన్గా చేసుకుంటే మంచి లాభాలు ఉంటాయి అంటారు.
మంచి లాభాలు ఉంటాయి.
ఒక ఇద్దరు భార్యాభర్తలు ఎన్ని ఆవుల వరకు మనం సాధచ్చు
భార్యాభర్తలు ఇద్దరు కంటిన్యూగా ఇక్కడనే అంటే వేరే ప్లేస్లో పోకుండా ఉన్న ఒక ఎకరం గడ్డి, ఒక ఎకరం పచ్చిగడ్డి పెట్టుకొని ఒక ఎండుగడ్డి కూడా మిక్స్ చేసుకుని ఉంటే 12 మ్యాక్సిమం 12 ఉంటే ఒక 6 ఫస్ట్ ఒక 6 తెచ్చుకోవాలి.
ఫుల్ టైం చేసుకుంటే?
6 తెచ్చుకున్న తర్వాత 6 ఫుల్ పాలు ఇచ్చేది తెచ్చుకొని అవి 3 మంత్ తర్వాత మళ్ళీ ఒక 3 తెచ్చుకోవాలి. మళ్ళీ ఒక 3 మంత్ తర్వాత మళ్ళీ ఒక 3 తెచ్చుకోవాలి. అప్పుడు వాళ్ళకి కంటిన్యూషన్ అనేది జరుగుతుంది. ఒకటిలో ఒక చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటాయి, కట్టకపోవడం, ఈ సూడి రాకపోవడం, నిలవకపోవడం ఉంటాయి. మనం కూడా ఏంటంటే తొలిసూరి ప్రిఫరెన్స్ ఎక్కువ చేసుకోవాలి. ఈ ఏజ్డ్ తెచ్చుకుంటాం మనం ఏంటంటే పాలు బాగా ఇస్తుంది అని చెప్పేసి పెద్ద పెద్ద ఆవులు తీసుకొస్తాం. కొంచెం ఏజ్డ్ మనకు కూడా ఇలా అందరు చీటీ చేస్తారు ఇక్కడ, మ్యాక్సిమం అందరు చీటింగే. కొత్తగా పెట్టినా మనం మన ఏరియాలలో కూడా మనకు ఏదో తెలుసు అనుకుంటాం కానీ అంత అనుభవం పూర్వకంగా ఏముండదు. మనం ఏం చేస్తామంటే దాన్ని బ్యాక్ సైడ్ పొదుగుని చూసి వీటిని చూసి మనం ఓ బాగుంది అని చేసి తీసుకొని వస్తాం. కానీ వాళ్ళు 15 రోజుల ముందు బాగా దాన పెట్టి దానికి ఒకటి ఒకటి పెట్టేసి బాగా తయారు చేస్తారు అంతే, అందులో ఏముండదు. మన అనుభవం ఏంటంటే జస్ట్ చూసి క్యాల్కులేషన్ చేసుకోవడమే. ఒక ఫ్యామిలీ చేసుకోవాలంటే 12 చేసుకుంటే 6 చేసుకోవాలి.
సేమ్ ఇంత షెడ్ వేసుకొని దానా రూము ఒకటి పెట్టుకుంటే సరిపోద్ది. ఒక దానా రూమ్ ఉండు వాళ్ళు ఉండడానికి అందులోనే ఒక చిన్న వేసుకొని, ఇప్పుడు మా రూము ఉన్నట్టు ఒకటే రూము సరిపోద్ది. మేము ఏంటంటే అప్పుడు వర్కర్కి ఒక రూము వేరే పెట్టినాం అన్నట్టు. బాగా పెద్దగా అయిపోయినాయి అవి. మాకు అప్పుడు ఐడియా లేక, మాకు కొత్త కొత్తలో ఐడియా లేక పెట్టినాం. ఇప్పుడు అదే ప్లేస్లో మిషన్ పెట్టుకొని మిషన్ అక్కడ నడిపించుకొని ఈ 12 ఇటు పెట్టుకొని అవసరం అనుకుంటే ఇంకా దుడ్డెలు చిన్నపిల్లలు ఉంటాయి కదా, దుడ్డెలు ఆవులకు ఇంకొక ఎక్స్టెన్షన్ చేసుకొని ఫ్యూచర్లో.
దూడలు.
ఫస్ట్ అయితే 6 వేసుకున్నప్పుడు మనకు తెలిసిపోద్ది ఆటోమేటిక్గా మనకి ఎట్లా రన్ అవుతుంది, పైసలు అంటే డబ్బులు వచ్చిన లాభం వచ్చిన కొద్దీ మనం దాన్ని మూవ్ వెళ్ళాలి. ఒకటేసారి 15, 20 తెచ్చుకున్నా కూడా వేస్ట్, అది ఫెయిల్యూర్ అయిపోతాం. ఎందుకంటే మాకు కూడా అనుభవం వచ్చింది. వర్కర్ని పెట్టుకున్నాం, అప్పుడు 1,80,000 రూపాయలు వచ్చింది ఫస్ట్ స్టార్టింగ్లో, అంటే మంత్లీ ఇన్కమ్ అన్ని పోగా 20,000 మిగిలేటి. ఇప్పుడు నేను ఓన్గా చెప్తున్నా అంత 1,15,000 1,20,000 వస్తుంది. అన్ని పోగా మనకు ఒక 50,000 మిగులుతుంది. ఎందుకు చెప్తున్నా అంటే మనం చేసుకుంటే మనకు ఎంత దానం చెప్తున్నాం, దానికి ఏం తింటుంది, దానికి ఏం వ్యాధి వస్తుందని నాకు తెలుస్తుంది. వాడు ఏం చేస్తుంటే కొంతమంది బీహార్ వాళ్ళు కానీ, ఇంకా బీహార్ వాళ్ళు ఎక్కువ పెట్టుకుంటారు మధ్య మామూలుగా, వాళ్ళు చెప్పరు. ఏ సేట్ అటు పోయిండా పోయి పడుకుంటాడు, లేకపోతే గడ్డి కోసుకొచ్చి టక టక పట్టేసి పచ్చి గడ్డి కొంచెం తక్కువ పోయడం, ఎండుగడ్డి ఎక్కువ వేయడం. ఇక వర్షం కొట్టినప్పుడు ఎట్లా మనం ఎండుగడ్డే ప్రిఫరెన్స్ చేస్తాం. అట్లా వల్ల ప్రాబ్లం ఉంటాయి. ఓన్గా ఫ్యామిలీ అయితే మనకి ఇప్పుడు కొత్తగా ఏంటంటే మిషన్లు కూడా వచ్చినాయి. పాలు పిండడానికి ఇబ్బంది అవుతుంది బాగా, మన చేతులు కూడా నొత్తాయి కాబట్టి ఇప్పుడు ఇబ్బంది అవుతుంది కాబట్టి ఆవులకు పాలు తీయడానికి మిషన్ కూడా వచ్చింది. 30-35 పెడితే మిషన్ ప్లస్ జనరేటర్ వస్తుంది. పెట్రోల్ ద్వారా నడిపించుకోవచ్చు, కరెంట్ ద్వారా నడిపించుకోవచ్చు. కరెంట్ లేకపోతే పెట్రోల్ కోసం నడిపించుకోవచ్చు. అది ఏంది ఈజీ. ఒక ఫ్యామిలీ ఫుల్ టైం అంటే ఫుల్ టైం కూడా ఏం అవసరం లేదు. మబ్బుల 3 గంటలకి స్టార్ట్ చేస్తాం. స్టార్ట్ చేస్తే 6 గంటల వరకు అయిపోతుంది. మళ్ళీ 6 నుంచి ఒక 9, 10 వరకు ఇద్దరు అయితే 10 వరకు 9:30 10 వరకు కంప్లీట్ అయిపోద్ది. మళ్ళీ సాయంత్రం సేమ్ 3 టైం 3కి వచ్చి మళ్ళీ సేమ్ వర్క్. మధ్యలో మొత్తం రెస్ట్ తీసుకోవచ్చు. ఏదైనా పొలం ఉంటే ఒక చేసుకోవచ్చు అది కూడా. కానీ ఫుల్ టైం వర్క్ చేసుకోవాలి. కానీ ఎటు పోవడానికి ఉండదు. పెళ్ళిళ్ళకి కానీ ఫంక్షన్లకు కానీ ఏదైనా ఫ్రెండ్స్ మందు తాగుదామా అట్లాంటి ఎంజాయ్మెంట్ అయితే తక్కువ ఉంటుంది. హార్డ్ వర్క్ లెక్క ఇక దుబాయ్ పోయేట బదులు ఇక్కడ ఇది చేసుకోవడం నాకు ఇంట్రెస్ట్ అనిపించింది. అందుకనే ఇలా
అంటే మీరు ఇదివరకు సింగపూర్ వెళ్ళొచ్చారా? అక్కడ ఏం వర్క్ చేసారు?
సింగపూర్ అక్కడ షిప్ యార్డ్లో చేసిన వెల్డర్గా.
మరి మళ్ళా నీకు అంటే సింగపూర్ వెళ్ళాలని ఆలోచన కలగలేదా?
అంటే ప్రజెంటు మనం ఒక 16 సంవత్సరాలు చేసిన అక్కడ. నేను 2007లో వెళ్ళిన, రీసెంట్గా 2 years కింద వచ్చిన.
ఆహా! ఓకే. హ్మ్.
అక్కడ నాకు శాలరీ బాగానే ఉండేది. దాని పాటు పోల్చుకుంటే దీని పెద్ద ఏం కాదు. కాకపోతే ఏంటంటే అక్కడ ఉన్నప్పుడు అక్కడ బాధలు ఉంటాయి. అక్కడ ఒకడు వచ్చి సూపర్వైజర్ ఒకటి తిట్టడం, నా మీద ఇంకో డ్యామ్, అట్లా కొన్ని బాధలు చూసినప్పుడు ఏంటంటే ఓ చేసుకున్నాం.
ఒకని కింద పని చేసే కంటే మనం ఓన్‌గా సెల్ఫ్ ఎంప్లాయిడ్ అనేది ఇది మీరు స్టార్ట్ చేసుకున్నారు.
ఇప్పుడు 20,000 30,000 వచ్చినా ఇక్కడ ఫ్యామిలీతో ఉండడం బెటర్ అని నా ఉద్దేశం. ఒకటి మళ్ళా మనకి ఇప్పుడు కొంచెం పొలాలు పడుతున్నాయి. అంత అప్పుడు నేను ఉన్నప్పుడు ఇక్కడ పొలాలు లేవు, అంత పత్తులే.
హ్మ్.
ఆ పత్తులు కూడా 6 months లోపే ఖతం అయ్యేటి కాబట్టి ఇప్పుడు మనకు ఈ ప్రాజెక్ట్లో ఇవన్నీ చేసుట్లా నీళ్ళు వచ్చినాయి కాబట్టి మనకు గడ్డి అవైలబుల్గా ఉంది, ఒకటి నీళ్ళు అవైలబుల్గా ఉన్నాయి. ఒక ఓన్లీ శ్రమ చేసుకోవాలి, పెట్టుబడి పెట్టుకోవాలి. కానీ ఒకటే జనాలు కొంతమంది ఏం చేస్తారంటే లోన్లు తెచ్చుకుంటారు.
హ్మ్.
ఈ ఆవుల ఫామ్ మీద లోన్లు తెచ్చుకొని ఇంకా పెడదాం ఇంకా పెడదాం అని చేస్తారు. అది బాగా మైనస్ అయిపోద్ది. ఎందుకంటే మనకు వచ్చే లాభమే 20 నుంచి 30,000. ఆ లాభాన్ని వాళ్ళకే పెట్టుబడి అవుతుంది.
నా దగ్గర డబ్బులు ఉన్నాయి కాబట్టి ఇంకా మా పార్ట్నర్, ఇంట్లో ఒక పార్ట్నర్ ఉంటాడు, కానీ ఆయన బయట ఉంటాడు. మేము ఇద్దరం కలిసి దీన్ని నడిపిస్తున్నాం అన్నట్టు. మేము ఇద్దరం కొంచెం డబ్బులు మా దగ్గర ఉన్నాయి కాబట్టి దీన్ని ఓన్గా మేము ఒక ఆవు చనిపోయినా కూడా మేము ధైర్యంగా మళ్ళీ దీన్ని రన్ చేస్తున్నాం అంటే మాకు కొంచెం గొప్ప మన చేతిలో డబ్బులు ఉన్నాయి కాబట్టి దీన్ని రన్ చేస్తున్నాం. వేరేటోళ్ళు అయితే రన్ చేయరు దీన్ని. ఎందుకంటే దీని మీద మళ్ళీ ఇప్పుడు ఏమైతే రన్ చేయలేకపోవడం వల్ల ఏమైతుందంటే లోన్లు వేస్తారు. లోన్లు వేసినాక దాన్ని 1% ఇంట్రెస్ట్ కట్టి అది కట్టి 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 మనం చేసిన శ్రమ కూడా అటే వెళ్ళిపోతుంది. బీహార్ వర్కర్ పెడతాం నెలకి 20,000 25,000 వానికి. మళ్ళీ సండే చికెన్, మన ఫారెన్ కంట్రీలలో చికెన్ ఇస్తారు, మనకు ఇయ్యరు కదా. రూమ్ రెంట్ కూడా మనకు కట్ చేస్తారు. నేను ఉన్న కాడ room rent cutting, water bill, travelling charge అన్నీ కటింగే. ఇక్కడ room free, cylinder free, water free, అన్నీ ఫ్రీ. చికెన్ సండే సండే ఇవ్వాలి. ఇవన్నీ ఇచ్చినాక కూడా వాడు పని చేయడానికి కూడా కొంచెం హార్డ్ వర్క్ కాబట్టి వాళ్ళు కూడా మన లెక్క మన దేశంలో కూడా పని చేస్తాడు వాడు పని చేయడు అన్నట్టు ఇది కూడా గట్లే ఉంది అన్నట్టు. ఇక ప్రజెంట్ అయితే నాకు తెలిసింది అయితే ఓన్గా చేసుకుంటేనే లాభం ఉంటుందని నా అభిప్రాయం ప్లస్ అనుకుంటున్నా. ఎందుకంటే మనకు <coughs> ఓన్గా చేసుకోకపోతే బాగా ప్రాబ్లమ్స్ వస్తాయి, షెడ్ క్లోజ్ చేసుకోవడం అవుతుంది. అందుకనే చాలా మటుకు అందరూ ఏమవుతారంటే ఒక 3-4 ఇయర్స్ చేసి ఓన్గా చేసుకున్నాక వర్కర్ పెట్టుకుంటారు. ఎందుకంటే అప్పులు గిప్పులు అన్నీ తీరిపోయి తర్వాత మనకి ఎంతో కొంత మిగిలిన పర్లేదు అనుకున్న టైంలో పెట్టుకుంటారు అట్లా. ఇక మనకు తెలిసింది ఏంటంటే దీన్ని ఎక్కువ రోజులు కూడా నలిపేయలేము. ఎందుకంటే బాగా హార్డ్ వర్క్ ఉంది. కానీ కొడుకులు ఉంటే వాళ్ళు కూడా ఇప్పుడు సపోజ్ కొంచెం ఏజ్ వచ్చినాక దీన్ని నడిపించుడు చాలా ఇబ్బంది. ఇప్పుడు మేము యంగ్ యంగ్ లెక్కున్నాం కాబట్టి ఇంకొక 10 ఇయర్స్ అయినా రన్ చేయగలుగుతాం. దీన్ని అట్లా కంటిన్యూ రన్ చేయాలంటే ఇంకొక మా పిల్లలు మా తరం వాళ్ళు దీన్ని మళ్ళీ కంటిన్యూ చేస్తే తప్పించి దీన్ని వర్కౌట్ చేయం. బాగా పెద్దగా ఏదైనా కూడా బాగా ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఇప్పుడు ఇంట్లో కూడా ఒక రెండింటికి ప్రాబ్లం ఉండే ఆవులకి ప్రాబ్లం ఉంటే తెచ్చినాక 1.5 ఇయర్ దాకా గట్లే రీసెంట్గా కట్టినాయి అవి. అవి మనకు రెండు తిండి దానా ఖర్చు మనం మెయింటెనెన్స్ మొత్తం పెట్టుడైనాయి. అవిటికి ఎంతలైనా 5,000 రూపాయలు ఖర్చు అవుతాయి నెలకి రెండింటికి కలిపి. అవి వేస్ట్ అయినాయి, మన శ్రమ వేస్టే. మాకు అట్లా కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి, దానివల్ల డెవలప్ కాకలేకపోతున్నారు. ఎందుకంటే డాక్టర్లు కూడా మంచిగా లేరు. మెయిన్ ప్రాబ్లం ఏంటంటే డాక్టర్లకు కూడా ఏ మెడిసిన్ వేయాలి, దాన్ని ఎట్లా కట్టేయాలి, దాన్ని ఎట్లా డెవలప్ చేయాలి, మెయిన్ ప్రాబ్లం డాక్టర్. ఈ బిజినెస్లో ఇది ఏంటంటే మనం పాడి పరిశ్రమ అనేది ఇంటికి ఒకటి రెండు ఉంటే రైతులకు పొలం పనులు చేసుకున్నకైతే బెటర్, అది ఓకే. మనం దీని మీద ఫుల్ వర్క్ చేసి ఫుల్ ఉంటాం అనుకుంటే ఫ్యామిలీకి కొంచెం ఎకరమే పొలం ఉంది అనుకో వాళ్ళకు ఇలాంటిది అయితే ఓకే. ఇక 10 ఎకరాలు చేసే వాళ్ళకి ఇటువంటిది వర్కౌట్ కాదు.
ఓకే.
ఎందుకంటే అటు ఇటు చేయడం ఇబ్బంది అవుతుంది. ఒక ఎకరం ఉండి అన్ననే చేసుకుంటాం, భార్యాభర్తలు మంచిగా కమ్యూనికేషన్ బాగుంటే ఇది బెటర్. నెలకి 40,000 రూపాయలు అంటే ఓవరాల్గా ఇక ప్రతి మంత్ మనం తీసుకోవచ్చు. ఒకవేళ భర్త బయటకి ఎటైనా ఫంక్షన్కి వెళ్ళినా కూడా పెండ వేయడం కానీ ఇంకా వేరే వేరే వర్క్ చేసుకోవచ్చు. హార్డ్ వర్క్ ఉంటే భర్త చేసుకుంటాడు. ఇప్పుడు మిషన్లు వచ్చినట్టుగా లేటెస్ట్గా నో ప్రాబ్లం, మిషన్లు పెట్టుకుంటే పాలు అవే పిండుతుంది, ఎంతో ఇంకో పావు లీటర్ పాలు బ్యాక్ సైడ్ ఉండిపోతాయి, అవి మళ్ళీ మార్నింగ్ అయినా తీసుకోవచ్చు, నో ప్రాబ్లం, పెద్ద ప్రాబ్లం ఏం లేదు. ఇప్పుడైతే మంచిగా ఉంది దందా. కాకపోతే ఏంటంటే ఈ ఒకటే రేట్లు అనేది 43 పెంచారు. లాస్ట్ టైం 43 పెంచారు లీటర్కి, 3 ఫ్యాట్ వస్తే. ఇప్పుడు డౌన్ చేసి 38 పెంచారు. 5 రూపీస్ డౌన్ చేశారు ఒక లీటర్కి. అంటే ఒక పూటకి నాకు 250 రూపాయలు చొప్పున రోజుకి 500 లాస్, 15,000 మైనస్ కదన్న అట్లా. ఎందుకంటే దాన్ని కూడా ఈ గవర్నమెంట్లు ఎన్నో మారుతున్నాయి, ఎన్నో అవుతున్నాయి, కానీ పాడి పరిశ్రమకు కూడా లీటర్కు మన ఏంటిది మన ఈ పాడి పరిశ్రమలో భృతి అని ఉంటుంది ఒకటి, అది దాని పేరు నాకు ఐడియా వస్తలేదు. దీన్ని నడుపుకున్నందుకు మన సేమ్ ఇట్లా రైతు బంధు ఎట్లా ఇస్తారో దీన్ని నడిపినందుకు కూడా దీనికి ఒకటి కొన్ని స్కీమ్స్ ఉండే, అవి కూడా తీసేసారండి. దీని మీద మనకి ఇంట్రెస్ట్ లేవు. మహారాష్ట్ర సైడ్ పోతే 50% సబ్సిడీ ఇస్తారు. ఇందులో ఈ షెడ్ వేసుకున్నా ఏం వేసుకున్నా ఈ ఆవులను తీసుకోవడానికి అక్కడ ఏంటంటే వర్క్ తక్కువ, పొలాలు తక్కువ. కాకపోతే ఆ తక్కువ ఉండడం వల్ల ఏంటంటే గవర్నమెంట్ వేరే కాడికి పోవడం ఎందుకని చెప్పేసి వీటి మీద 50% సబ్సిడీ ఇస్తుంది. మన స్టేట్ గవర్నమెంట్ ఏమి ఇయ్యదు. మా సెంట్రల్ గవర్నమెంట్ కొన్ని ఉన్నాయి సబ్సిడీలు, కాకపోతే అంటే వీటిని కూడా మనకు మన దాకా రానియ్యరు, అవి పెద్ద పెద్ద వాళ్ళే తీసుకుంటారు అట్లా. మన స్టేట్ గవర్నమెంట్ మనకు లోకల్లాగా అంటే ఏ గవర్నమెంట్ అయినా మనకు ఒక సబ్సిడీ అనేది ఇస్తే చాలామంది ఇవే పెట్టుకుంటారు ఎక్కువ. ప్రజెంట్ మన ఊళ్ళో నేను స్టార్ట్ చేసినప్పుడు ఒక్కటి ఉండే, మేము స్టార్ట్ చేసిన రెండోది, ఇప్పుడు 5 అయింది. ఇంకా రీసెంట్గా ఇంకా స్టార్ట్ చేస్తారు ఇంకా ఒకటి రెండు ఇట్లా ఇటు పక్కన కూడా. మళ్ళీ ఇప్పుడు అంతకుముందు విలేజ్లో చాలా తక్కువ ఉండే, ఇంటికి ఒకటి రెండు ఉండే. ఇప్పుడు ప్రతి మనిషి ఒక అంటే ప్రతి ఒక అతను కూడా 2-3 మెయింటైన్ చేసుకుంటుండే, ఎందుకంటే ఖర్చులు వెళ్ళిపోతాయి నెలకి అట్లా.
ఓకే అన్న, thank you.
Okay.